మన దేశంలో రాజకీయ సంక్షోభం లేదు, ఆర్థిక సంక్షోభం లేదు. అయినా కానీ ఉందని క్రియేట్ చేసి జనాల్ని, యూత్ని రెచ్చగొట్టి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావాలని ట్రై చేస్తున్నారు. ఒకవేళ ఈ వ్యతిరేకత వచ్చి ఇప్పుడున్న పార్టీ దిగిపోయి Congress పార్టీ ఎక్కితే పరిస్థితి ఏంటి? దేశం వెంటనే బానిస దేశం అవుతుంది. మన భారతదేశాన్ని పరాయి దేశాల దగ్గర తాకట్టు పెడతారు. చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇటువంటి దేశాలన్నిటితోనూ స్నేహం చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు వీళ్ళ ఆలోచనలు ఒకటే, వాళ్ళ భావజాలం వీళ్ళ భావజాలం ఒకటే. అసలు ఇంత క్లియర్ కట్గా దేశం అభివృద్ధిలోకి పోతుందని ప్రపంచ దేశాలు పొగుడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు మాత్రం దేశం నాశనం అయిపోతుంది, ఉద్యోగాలు లేవని చెప్పి యూత్ రోడ్డును పడుతున్నారని చెప్పి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. ఇవాళ చేసుకున్నోడికి చేసుకున్నంత పని, చేసేవాడికి ఉద్యోగం, సంపాదించుకునేవాడికి సంపాదించుకున్నంత డబ్బు. కానీ వీళ్ళు కేవలం అంబానీ, అదానీ లాంటి వ్యక్తుల్ని టార్గెట్ చేసి వాళ్ళకి మాత్రమే దోచిపెడుతుంది దేశం అని చెప్పి ప్రాపకాండ చేస్తూ ఉన్నారు. నువ్వు బిజినెస్ చేస్తే ఎవడొద్దన్నట్టు చేసుకోవచ్చు, ఎదగొచ్చు, డబ్బు సంపాదించుకోవచ్చు. ఓ నాలుగు పీతల్ని మనం బకెట్లో వేస్తే ఒకటి పైకి ఎక్కితే ఒకటి కింద లాగిద్దని చెప్పి మనం స్టోరీ వినే ఉంటాం. అయితే అట్లా చేస్తున్నారు ఇప్పుడు Congress పార్టీ నేతలు. ఎదుగుతున్న వ్యక్తులను ఎదగనియండి, సంపాదించే వ్యక్తులను సంపాదించనండి. ఇంకా మీకు చేతనైతే యూత్ కూడా సంపాదించడానికి ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఉద్యోగాలు ఉన్నాయి, పనులు ఉన్నాయి. వేరే దేశానికి వలస వెళ్ళి పని చేసుకోవాల్సిన అవసరం కూడా భారత్కు లేదు. ఎందుకంటే భారత్లోనే వేరే దేశాల వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసాం, హైదరాబాదు, విజయవాడ లాంటి నగరాల్లో ఎంతమంది బయట నుంచి వచ్చిన వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, మనం ఎంతో మందిని చూసుంటాం. నేపాల్ వాళ్ళు కూడా హైదరాబాద్, విజయవాడలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆ దేశంలో నెలకొన్నటువంటి ఆర్థిక సంక్షోభం అవచ్చు, రాజకీయ సంక్షోభం అవచ్చు, దాని నిమిత్తం వాళ్ళు ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు, తప్పులేదు. కానీ మన దేశం ఒకరికి ఆశ్రయం ఇచ్చే స్థితిలో ఉంది, ఒకరికి సాయం చేసే స్థితిలో ఉంది. మనం పాకిస్తాన్కి సాయం చేసాం, టర్కీకి సాయం చేసాం, ఎవరికైనా ఏదన్నా ప్రాబ్లం వస్తే మనం సాయం చేయడానికి ముందుంటాం. అలా సాయం చేసే మన చెయ్యి ఎప్పుడు పైనే ఉండేది దాన్ని కింద ఉందని చెప్పి ప్రాపకాండ చేస్తూ ఉన్నారు. యూత్ లెగాలంటా ఉన్నారు. యూత్ ఎందుకు లెగాలి? ఉద్యోగాలు లేక లెగాల. చదువుకున్న వాడిని ఉద్యోగం లేదని ప్రచారం చేస్తున్నారు, ఉద్యోగం ఉన్నవాడిని జీతం తక్కువ అంటున్నారు, చదువుకుంటున్న వాడికి ఫెసిలిటీస్ లేవని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ అందరికీ క్లియర్ కట్గా తెలుసు ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, భారతదేశం ఎలా ఉందనేది. గతంతో మనం పోల్చుకుంటే 79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడు మోదీ గారు ప్రధాని అయిన తర్వాత దేశంలో మార్పులు వచ్చినాయి. ప్రపంచ దేశాలకు భారత్ అంటే ఏంటి తెలిసింది. గతంలో పాకిస్తాన్ మన భారత్ మీద దాడి చేస్తూ ఉంటే ఇందిరాగాంధీ గారు అప్పటి అమెరికా ప్రెసిడెంట్కి లెటర్ రాసింది, ఈ యుద్ధాన్ని మా మీద ఆపండి, పాకిస్తాన్ వాళ్ళని రిక్వెస్ట్ చేయండి అని. కానీ పాకిస్తాన్ వాళ్ళని రిక్వెస్ట్ చేయమని మోదీ అడగల, పాకిస్తాన్ వాళ్ళు ట్రంప్ని అడిగారు, మోదీని రిక్వెస్ట్ చేయండి యుద్ధం ఆపమని. అందుకే ట్రంప్ మనకు చెప్పాడు. కానీ మోదీ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వాల, ఖచ్చితంగా యుద్ధం చేసే తీర్థం అన్నాడు. అలాంటి ఆన్సర్ ఇచ్చే ప్రధానమంత్రి దేశంలో ఎంతమంది ఉన్నారు? ఇప్పటి వరకు పరిపాలించిన ప్రధానుల్లో అంత డేరింగ్ అండ్ డాషింగ్ పర్సన్ ఎవరున్నారు? ఒకసారి మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దేశంలో ఆర్థిక సంక్షోభం రానివ్వరు, రాజకీయ సంక్షోభం రానివ్వరు. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆ పార్టీని నడిపించరు. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క తీరు. ఎగ్జాంపుల్కి మోదీ గారిని తీసుకుందాం. ఆయన ఒక సామాన్య వ్యక్తి, ఛాయ్ అమ్ముకునే రేంజ్ నుంచి ప్రధాని అయ్యారు. బీజేపీ పార్టీ ఎంత దృఢ సంకల్పంతో ఉంటే ఫ్యామిలీ రాజకీయాలు చేయకుండా ఇలా కష్టపడి వచ్చిన వ్యక్తులు మాత్రమే ప్రధానం చేస్తుంది. మోదీ గారు 2047 వరకు ప్రధానిగా కొనసాగుతారంట. దేశం చేసుకున్నటువంటి అదృష్టం. ఈలోపు ప్రత్యర్థులు రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం అని జనాలకి కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం మానేసి జరుగుతున్న అభివృద్ధిలో పాలు పంచుకొని మోదీ గారి తర్వాత అయినా మనం పీఎం అయ్యే ప్రయత్నం చేద్దామనే ఆలోచన Rahul Gandhi కి కానీ ఆ పార్టీ నేతలకు కానీ ఎక్కడా లేదు. ఏ కోశాన్ని కూడా మనకి అలాంటి ఆలోచన వాళ్ళలో ఉన్నట్టు మనకు కనిపించదు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు దేశాన్ని దోచుకుందాం, దేశాన్ని పరాయి దేశాల దగ్గర తాకట్టు పెట్టే ప్రయత్నం మాత్రం చేస్తున్నారు. దానికి ఎగ్జాంపులే George Soros, Zakir Naik, George Soros కొడుకు, దేశాన్ని వ్యతిరేకించే వ్యక్తులతో Rahul Gandhi గారి స్నేహాలు. ఇది ఎంతటి అమానుషం ఒక్కసారి మనం అంతా ఆలోచించు. నేపాల్ లాంటి జెన్జీ యూత్ ఇక్కడ లెగాలని అంటున్నారు. జెన్జీ యూత్ లెగాలని రెచ్చగొడుతున్న వ్యక్తుల గురించి మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. జెన్జీ యూత్ ఎందుకు లెగాలి? మనకు ఉద్యోగాలు లేక లెగాల? భారతదేశం 4వ ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందని లెగాల? కంపెనీలు పెట్టుబడులు వస్తున్నాయని లెగాల? బలమైన సైనిక శక్తిగా ఎదిగామని లెగాల? దేనికి లెగాలి మనం? మన జీడిపి పెరిగిందని లెగాల? జీఎస్టీ తగ్గిందని లెగాల? ప్రజలు సుఖశాంతులతో ఉన్నారని లెగాల? 2 కోట్ల మందికి ఉచిత గ్యాస్ బండ్లు ఇచ్చినందుకు లెగాల? ప్రజల్ని పేదరికం నుంచి బయట పడేస్తున్నందుకు లెగాల? జంజీ యూత్ ఉద్యోగాలు తెస్తున్నందుకు లెగాల? అసలు ఇదంతా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో గేమ్ ప్లాన్ చేస్తుంది Congress పార్టీ. బీహార్లో vote chori అంటారు, ఉత్తరాఖండ్లో ఇంకోటి అంటారు, లద్దాఖ్లో ఒక నిరసన చేశారు. ఆ నిరసన చేసి బీజేపీ పార్టీ కార్యాలయానికి నిప్పు పెట్టిన వ్యక్తి Congress పార్టీ వార్డ్ కౌన్సిలర్, మనం సెపాంగ్ అంట అతని పేరు. మనం ఏం చెప్తాం? అక్కడ జరుగుతున్నటువంటి నిరాహార దీక్ష చేస్తున్న వాంగ్చుక్ కూడా Congress పార్టీ సానుభూతి పరుడే. వీళ్ళంతా కలిసి జంజీ యూత్ లెగకపోయినా లెగిసిందని ప్రచారం చేసి జంజీ యూత్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. యూత్ కానీ ప్రజలు కానీ వీళ్ళ మాయలో పడితే భారతదేశం మరొక దేశం దగ్గర బానిస అవటం తప్ప మరొక మార్గం లేదు. 300 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. అంతకుముందు ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, పోర్చుగీసు వాళ్ళు, మొఘలాయులు పరిపాలించారు. ఎటు తిరిగి 1947 తర్వాత ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు మన దేశం కోసం ప్రాణాలు ఇచ్చి భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, ఆజాద్, అల్లూరి సీతారామరాజు లాంటి వ్యక్తులు ప్రాణాలు అర్పించారు, కుటుంబాలను లెక్క చేయకుండా. అతి తక్కువ వయసులో 25 ఇయర్స్ బిలోనే వాళ్ళు చనిపోయి దేశానికి స్వతంత్రాన్ని ఇచ్చారు. స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర సమరంలో పాల్గొనలేనటువంటి వ్యక్తులు రాజ్యాధికారాన్ని అనుభవించారు. దాని నుంచి బయటపడుతూ ఈ 11 సంవత్సరాల్లో దేశం పురోగతి సాధించింది, ప్రగతి బాటలో నడుస్తుంది, సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి. కానీ దాన్ని భరించలేనటువంటి వ్యక్తులు దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయాలి, రాజకీయ సంక్షోభం నెలకొందని జనాలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా రాజకీయ నాటకం మాత్రమే. ప్రజలు కానీ యూత్ కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక్కసారి ఈ 60 సంవత్సరాలు పరిపాలించింది Congress పార్టీ దేశానికి ఏం మేలు చేసింది అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా Rahul Gandhi అనే వ్యక్తి దేశాన్ని పరిపాలించడానికి సమర్థుడైతే దేశంలో ఉన్న ఓటర్లు ఎందుకు గెలిపించట్లేదు? ఓటర్లకి Rahul Gandhi యొక్క మనస్తత్వం తెలుసు కాబట్టి గెలిపించట్లేదు. కొంతసేపు ఈవీఎం అంటారు, కొంతసేపు vote chori అంటారు. ఈవీఎం ట్యాంపరింగ్ చేస్తే vote chori చేయాల్సిన అవసరం ఉంది. 400 సీట్లు సాధించవచ్చు. అసలు 99 సీట్లు Congress పార్టీకి ఎలా వచ్చాయి? విపక్షాలకు అన్ని సీట్లు ఎలా వచ్చాయి? ఇదంతా మనం ఒకసారి క్లియర్గా కూర్చొని 10 నిమిషాల పాటు ప్రశాంతంగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఈరోజు నా ఇల్లు, నా ఊరు, నా రాష్ట్రం, నా సిటీ అని విర్రవీగుతున్న ప్రతి ఒక్కళ్ళు రేపొద్దున దేశాన్ని ఆగం చేసే వ్యక్తులు వస్తే మనకు నా ఇల్లు, నా కారు, నా ఫ్యామిలీ అనేది ఏమి ఉండదు, అందరం బానిసలమే. చూసాం కదా ప్రస్తుతం గాజా, ఇజ్రాయెల్ పరిస్థితి.
అలానే ఉంటుంది. సో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశానికి మేలు చేసేవాళ్ళు ఎవరు, దేశాన్ని మోసం చేయాలని చూస్తుంది ఎవరు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫ్రెండ్స్, నాకైతే Rahul Gandhi గారు చేస్తున్నటువంటి ఆరోపణలు దేశాన్ని దెబ్బతీయటానికి, దేశానికి ప్రమాదం పొంచి ఉందని క్లియర్గా అర్థమవుతుంది. మరి మీకేమనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.